నెల్లూరు నరుకూరు రోడ్డులో ఆధునిక హంగులతో తీర్చిదిద్దుతున్న మార్కెట్ యార్డ్కి సంబంధించిన స్థలాన్ని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ నమూనాను బ్లూ ప్రింట్ ద్వారా అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అత్యాధునిక వసతులతో కూడిన మార్కెట్ యార్డ్ను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని అధికారులని మంత్రి ఆదేశించారు. యార్డులో అవసరమైన అన్ని వసతులు కల్పించాలన్నారు. ఈ మార్కెట్ యార్డులో ప్రజలకు అవసరమైన అన్ని వస్తు సామాగ్రి ఒకే చోట లభ్యమయ్యేలా రూపొందించినట్టు మంత్రి స్పష్టం చేశారు. అందుకు తగినట్లు రూపకల్పన చేయాలంటూ అధికారులను మంత్రి నారాయణ ఆదేశించారు. తద్వారా దేశంలోనే మరెక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా నెల్లూరులో మార్కెట్ యార్డ్ రూపుదిద్దుకోబోతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, Narayana విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం కింద కంప్లీట్గా
ఇది రెసిడెన్షియల్ ప్రాపర్టీ సార్. ఇది వచ్చేసి మార్కెట్ సార్. ఇది ఈ ఇది వచ్చేసి మార్కెట్ వచ్చే కస్టమర్స్కి ఈ మార్కెట్. ఇక్కడ మొత్తం షాప్స్ వచ్చేసి టోటల్ సెవెన్ హండ్రెడ్ ఫైవ్
కింద షాప్స్.
ఫస్ట్ ముందర ఫ్లోర్స్ అవే, వెనక పక్క మటుకు ఇది టూ ఫ్లోర్స్ ఖాళీగా ఉంటుంది సార్. ఫస్ట్ ఫ్లోర్ అనేది సేమ్ ఇదే దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో సేమ్ దాంట్లోనే ఇది కమర్షియల్ ఉంటుంది, హాస్పిటల్ ఉంటుంది, ఇది ఉంటుంది. ఇక్కడ సేమ్ ఈ పక్క బిల్డింగ్ ఉంది కదా సార్, ఇది మార్కెట్ ఇక్కడ మార్కెట్ ఉంది కదా, ఈ మార్కెట్ దాని మీద ఫస్ట్ ఫ్లోర్లో ఇవన్నీ ఉంటాయి, గ్రెయిన్స్.
మార్కెట్ ఏరియా అంతా ఇది మార్కెట్ ఏరియా.
సపరేట్గా రెసిడెన్షియల్
దీంట్లో కూడా ఏంటంటే చికెన్ వాటికి సపరేట్గా, ఫిష్కి చికెన్ సపరేట్గా, వెజిటేబుల్కి సపరేట్గా, వెజిటేబుల్
ఈ ఎంట్రీ ఇటు వెజిటేబుల్స్, ఇటు ఫ్రూట్స్ వస్తాయి.
చికెన్, మటన్ అదే పెట్టుకుని సపరేట్.
ఇక్కడ ఒక ఎంట్రీ పెట్టుకోండి. ఇక్కడ ఒక ఎంట్రీ పెట్టుకుంటే వెజిటేబుల్స్ ఈ ఏరియా.